Tollywood అయినా లేకపోతే బాలీవుడ్ అయినా మరొక కోలీవుడ్ అయినా మరొకటి అయినా సరే సినీ పరిశ్రమ అంటేనే అందులో ఇక రకరకాల అవలక్షణాలు, రకరకాల సమస్యలు ఇవన్నీ కూడా మనం చాలా సందర్భాల్లో వింటుంటాము, చాలా సందర్భాల్లో చదువుతుంటాము. అలాగే కొంతమంది నిర్మాతలు లేకపోతే మరెవరో మోసం చేశారనో, అవకాశాలు ఇప్పిస్తామని తమను వాడుకొని వదిలేశారనో, ఒకటి అర అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా మనం విన్నాము విన్నాము చదివాము. అయితే ఇప్పుడు తాజాగా టాలీవుడ్కు సంబంధించి, అంటే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి తెలంగాణ మహిళా కమిషన్ చైర్మన్ చైర్పర్సన్ శారద తీవ్ర సంచలనం సృష్టించారు. ఆమె వ్యాఖ్యలు తెలుగు ఇండస్ట్రీని కుదిపేస్తున్నాయి. తెలి తెలుగు ఇండస్ట్రీకి చెందిన, తెలుగు పరిశ్రమకు, సినీ పరిశ్రమకు సంబంధించిన ఒక బడా నిర్మాత ఒక అమ్మాయిని మోసగించినట్లుగా, చీట్ చేసినట్లుగా ఆమె చెప్పారు. అయితే ఈ సందర్భంగా ఆమె నిర్మాత పేరు చెప్పలేదు. సరే, సినీ ఇండస్ట్రీలో ఆ నిర్మాత ఎవరు ఏమిటి అనేది ఇంకా మనకు తెలియాల్సిన అవసరం ఉంది. అయితే దసరా నాడు ఆమె ఒక న్యూస్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ ఆమె ఈ కామెంట్స్ చేశారు. టాలీవుడ్కు చెందిన, అంటే తెలుగు ఇండస్ట్రీకి చెందిన పెద్ద పేరున్న నిర్మాత, అంటే చాలా పాపులర్ ఫిగర్ అన్నమాట. ఒక పెద్ద పేరున్న నిర్మాతకు భార్యా పిల్లలు ఉన్నప్పటికీ మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయితో పిల్లలు కూడా, అంటే సంతానం కలిగిన తర్వాత ఆ అమ్మాయిని మోసం చేసినట్లుగా తమకు ఫిర్యాదు అందినట్లు ఆమె చెప్పారు. ఎవరు? మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద చెప్పారు. అయితే బాధితురాలు న్యాయం కోసం మా వద్దకు వచ్చింది కనుక సదరు నిర్మాతకు నోటీసులు ఇవ్వడానికి మహిళా కమిషన్ రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఓకే, అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఈ బాధితురాలు ఎవరైతే మహిళా కమిషన్ను కమిషన్కు ఫిర్యాదు చేసిందో, మహిళా కమిషన్ దగ్గర తన ఆవేదనను వ్యక్తం చేసిందో, తన బాధను తెలియజేసిందో, అట్లాగే తన తాను ఏ రకంగా అన్యాయానికి గురైందో తెలియజేసిందో, ఆ బాధితురాలు ఇప్పుడు వెనుకడుగు వేసినట్టుగా సమాచారం అందుతుంది. ఇది లేటెస్ట్ సమాచారం. ఇక్కడ ఏంటంటే ఒక బాధితురాలు, ఒక అమ్మాయి మహిళా కమిషన్ దగ్గర మహిళా కమిషన్ ఆశ్రయించింది. తనను ఒక సినీ పరిశ్రమకు చెందిన ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద నిర్మాత తనను నమ్మించి మోసం చేశాడని, అప్పటికే అతనికి కుటుంబము పిల్లలు ఉన్నప్పటికీ తనతో కాపురం చేశాడని, అతని వల్ల తనకు పిల్లలు కలిగారని కూడా ఆమె చెప్పినట్లుగా మహిళా కమిషన్ చైర్పర్సన్ వ్యాఖ్యల్లో మనకు కనిపిస్తోంది. అయితే ఇతను అంటే ఈ మోసగించిన వ్యక్తి, ఈ మోసగాడు ఎవరు, ఈ నిర్మాత ఎవరు, ఈ బడా నిర్మాత ఎవరు, పైగా చాలా పాపులర్ నిర్మాత అని కూడా తెలుస్తోంది. అయితే బాధితురాలు నిలబడకపోతే ఈ కేసు ఎట్లా నిలబడుతుంది అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. అయితే చాలామంది అంటే లీగల్గా కొంతమంది చెబుతున్న మాట ఏమిటంటే, ఇటువంటి ఫిర్యాదులు వచ్చినప్పుడు ఒకవేళ బాధితురాలు నిలబడినా నిలబడకపోయినా ఇతర కారణాల వల్ల, ఇతర ఒత్తిళ్ల వల్ల, లేకుంటే మరేదైనా కారణాల వల్ల ఒకవేళ వెనకడుగు వేసినా మహిళా కమిషన్ మాత్రం సుమోటోగా దాన్ని టేకప్ చేసి ఆల్రెడీ ఫిర్యాదు అందింది. ఆల్రెడీ మహిళా కమిషన్ చైర్పర్సన్కు ఈ విషయాలన్నీ ఆమె ఆ బాధితురాలు తెలియజేసింది. కాబట్టి దాని ఆధారంగా ఆ సదరు నిర్మాత పైన చర్యలు తీసుకోవడం సాధ్యమని న్యాయ నిపుణులు చెప్తున్నారు. అయితే నేను ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద గారిని అడిగాను, ఆ నిర్మాత ఎవరు, అసలు ఏం జరిగింది ఏంటని. అయితే ఆమె ఆయన పేరు చెప్పడానికైతే ఇష్టపడలేదు, ఒకటి అంటే డిస్క్లోజ్ చేయడానికి ఇష్టపడలేదు. నంబర్ టూ ఏంటంటే ఆమె చెప్పింది, సినీ ఇండస్ట్రీలో ఇటువంటిది ఒకటి మా దృష్టికి వచ్చింది కానీ దృష్టికి రాని విషయాలు చాలా జరుగుతున్నాయి అని కూడా ఆమె తెలియజేశారు. ఎవరు? మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద గారు. అండ్ ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఇదివరకు కూడా మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద గారు మహిళా హాస్టళ్లను ఆమె ఆకస్మిక తనిఖీ చేశారు కొన్ని చోట్ల. అప్పుడు కూడా కొన్ని విషయాలు బయటపడ్డాయి. సాధారణంగా మనందరికీ తెలుసు, హైదరాబాద్ ఎప్పుడైతే ఇది ఒక మెట్రో సిటీగా, కాస్మోపాలిటన్ సిటీగా మారుతున్న దశ ఏదైతే మనకు కనిపిస్తుందో దాంతో పాటే అనేక ఇష్యూస్ కూడా వస్తున్నాయి, అనేక అంశాలు కూడా కొత్తగా వచ్చి చేరుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల నుంచి, ఆంధ్రప్రదేశ్ ఆర్ తెలంగాణ అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున చదువుకున్న అమ్మాయిలు కావచ్చు, లేదా చదువుకోని అమ్మాయిలు కావచ్చు, వాళ్ళు తమ ఉపాధి అవకాశాలను వెతుక్కుంటూ హైదరాబాద్కు రావడం అనేది మనం దాదాపు ఒక రెండు దశాబ్దాలుగా చూస్తున్నాం. అందువల్లనే హైదరాబాద్లో మనకు అడుగు అడుగున అది మాదాపురా, లేకపోతే జూబ్లీ హిల్సా, బంజారా హిల్సా, సింగనగర్ కాలనీనా, లేకపోతే ఎల్లారెడ్డిగూడ, లేకపోతే అమీర్పేట, ఎస్ఆర్ నగర్ వగైరా వగైరా ప్రాంతాల్లో, లేదా అటు దిల్సుఖ్ నగర్ కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, మహిళా హాస్టళ్ళు మనకు పెద్ద ఎత్తున కనిపిస్తుంటాయి. నిజంగానే కొంతమంది కొంతమందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి, కొంతమంది ఉన్నత చదువుల కోసం వచ్చి హాస్టల్లో ఉంటుంటారు, కొంతమంది ఆసుపత్రుల్లో నర్సులుగా లేకపోతే ఇతర ఉద్యోగాల్లో చేరుతుంటారు, కొంతమంది పెద్ద పెద్ద షోరూమ్లలో కూడా పనుల కోసం చేరుతుంటారు. కొంతమంది మాత్రం సినిమా సినిమా పరిశ్రమ పట్ల ఆ మాయతో, ఒక మిథ్యతో ఆ పరిశ్రమలో చేరాలి అని ఏదో కలలు కనడం, అందులో ఏదో ఒక చిన్న పాత్ర దొరికినా సరిపోతుందని అనుకోవడం, ఆ తర్వాత ఎవరినో మధ్యలో ఒక బ్రోకర్ను ఆశ్రయించడం, ఆ బ్రోకర్ ఎవడో తీసుకెళ్ళి ఒక నిర్మాతకు అప్పచెప్పడం, ఆ నిర్మాత ఇటువంటి వాళ్ళను మోసం చేయడం, వాడుకొని వదిలివేయడం, ఇటువంటి చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇటువంటి కొన్ని సంఘటనలు మహిళా కమిషన్ దృష్టికి వచ్చాయి ఆల్రెడీ. ఇప్పుడు ఈ కేసు డిఫరెంట్ కేసుగా మనకు కనిపిస్తుంది. అంటే ఇది అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన విషయాల కంటే కూడా ఈ పర్టికులర్ ఇష్యూ ఇష్యూ ఏదైతే ఉందో, అంటే ఒక బాధితురాలు స్వయంగా మహిళా కమిషన్ దగ్గరకు వచ్చి నాకు ఈ రకంగా అన్యాయం జరిగింది, నన్ను ఒక నిర్మాత, పెళ్ళై పిల్లలున్న నిర్మాత నన్ను మోసం చేశాడు, నాతో కాపురం చేశాడు, నాతో పిల్లల్ని కన్నాడు, ఆ తర్వాత వదిలేశాడు అనేది ఆమె ఫిర్యాదు. అయితే ఇక్కడ మనకు రెండు మూడు అనుమానాలు వస్తాయి. ఇప్పుడేమో మన బాధితురాలు వెనుకడుగు వేసిందని అనుకుంటున్నాం. అయితే ఆ బాధితురాలు పోలీసులను కూడా ఆశ్రయించవచ్చు. ఇక్కడ ఇంకొక డైమెన్షన్ ఉంది. పోలీసులను ఆశ్రయించి పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చీటింగ్ కేసు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇదే నిజమైతే, బాధితురాలు చెబుతున్నదే నిజమైతే ఇది పక్కాగా చీటింగ్ కిందకు వస్తుంది. సో ఆ నిర్మాత ఎవరు, అతను ఈ అమ్మాయిని ఎప్పుడు లోబరుచుకున్నాడు, ఎందుకు లోబరుచుకున్నాడు, ఈ అమ్మాయి ఎందుకు అతనికి లొంగిపోయింది, ఆ తర్వాత ఎన్నాళ్ళు కాపురం చేశాడు, పిల్లలు ఎప్పుడు పుట్టారు, ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పోలీసులకు చెప్పొచ్చు. ఆమె ఇప్పుడు మన దగ్గర మహిళా పోలీసులు ఉన్నారు, దానికి సంబంధించిన ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్ కూడా ఉంది. సో వాళ్ళని ఆశ్రయించవచ్చు, పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు, అట్లాగే ప్రభుత్వానికి ఫిర్యాదు చేయొచ్చు, నేరుగా ముఖ్యమంత్రికి కంప్లైంట్ కూడా పంపించవచ్చు. మహిళా కమిషన్ను ఆశ్రయించి ఆమె ఫిర్యాదు చేసినంతవరకు బాగానే ఉంది స్టోరీ. ఆమె వెనుకడుగు వేసిన విషయంలో మళ్ళీ ఇప్పుడు అనుమానాలు కలుగుతున్నాయి. ఆమె ఎందుకు వెనుకడుగు వేసి ఉంటుంది, ఆ బాధితురాలు వెనుకడుగు వేయడం వెనుక సినీ ఇండస్ట్రీకి సంబంధించిన మరెవరైనా, అంటే ఆ నిర్మాతకు సన్నిహితులైన వాళ్ళు, ఆ నిర్మాతతో సంబంధం ఉన్న వాళ్ళు ఈ బాధితురాలిని ఏమైనా ఒత్తిడి పెట్టారా, ఒత్తిడి చేసి ఈ ఈ ఫిర్యాదును డ్రాప్ చేసుకునే విధమైన అరేంజ్మెంట్ ఏమైనా జరిగిందా అనేది తెలియాల్సి ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే మహిళా కమిషన్ వర్గాల నుంచి సం అందుతున్న సమాచారం ప్రకారం అయితే సదరు నిర్మాతకైతే నోటీసులు పంపించడానికి కూడా సిద్ధపడింది. ఇప్పుడు నోటీసులు పంపించడానికి కూడా సిద్ధపడ్డప్పటికీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ బాధితురాలు వెనుకడుగు వేసినట్లుగా మహిళా కమిషన్కు సమాచారం అందింది. దాంతో ఇప్పుడు దీన్ని ఈ కేసును ఎట్లా డీల్ చేయాలన్న దానిపైన మహిళా కమిషన్ చైర్ తర్జన భర్జన చేస్తున్నట్లు తెలుస్తోంది. Thank you very much.